హాయ్ అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మనం చేయబోతున్న మంచి పని ఏంటి అంటే, టైం వచ్చేసి మధ్యాహ్నం 2:30 అయిందండి. కానీ ఫ్రూట్స్ అన్నీ అలాగే ఉన్నాయి, మీరు కూడా చూస్తూ ఉన్నారు కదా. సరే, ఈరోజు కొంచెం ఆ బాబాయ్ని సంతోషపెడదాము. వెళ్ళి అడగడం జరిగింది, కేజీ ఎంత అని. 70 రూపాయలు అని చెప్పారు. సరే, నాకు ఒక 15 కేజీలు ఇవ్వండి అని చెప్పాను. 15 కవర్లో ప్యాక్ చేసి ఇచ్చేసేయమని చెప్పాను. ఆయన ఇంకా కౌంట్ చేయడం, అదే కాటా పెట్టడం స్టార్ట్ చేశారు. నేను కూడా ఆయనకి కొంచెం హెల్ప్ చేశాను. మీలో అనుకోవచ్చు కొంచెం హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, అలా రోడ్డు మీద ఉన్న వాళ్ళకి ఫుడ్ పెట్టడం అలా చేయొచ్చు కదా అని. అవి కూడా ముందు ముందు మనం చేద్దామండి. కానీ ఇలా చిరు వ్యాపారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక్కరోజైనా కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాము. ఆయన చూడండి ఒకసారి, ఈ ఏజ్లో కూడా ఎంత కష్టపడి పని చేయాలనుకుంటున్నారో. నేను అలాంటి వాళ్ళకి చాలా వాల్యూ ఇస్తానండి. ఇప్పుడు చూసారు కదా, ఆ రోడ్డు ఏంటని మీకు తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. మొత్తం ఇలా ప్యాక్ చేశారు నాకు. పాపం వెనకాల అక్కడ ఉన్నారు కదా వాచ్మెన్, ఆ బాబాయ్ చూస్తూ ఉన్నారు. సో ఆ బాబాయ్కి కూడా ఇద్దాము ఒక కవరు. ఆయన చాలా సంతోషపడ్డారు, ఎందుకంటే ఇంటికి తీసుకెళ్తే ఆ మొహంలో ఉండే సంతోషమే వేరు. ఇంట్లో పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు కదా. నేను ఇవి ఇవ్వడం కూడా ఆ రోడ్ మీద ఉండే వాళ్ళకి కాకుండా ఏదో ఒక పని చేసుకునే వాళ్ళకే ఇచ్చానండి. తర్వాత ఆవిడ నాకు సోడా ఇచ్చారు తాగమని. తర్వాత ఈ బాబాయ్ ఇందా నుంచి ఎండలో ఉన్నారని చెప్పి ఆయనకి చిన్న కూల్ డ్రింక్ బాటిల్ ఇవ్వడం జరిగింది. అలాగే పాపం ఆంటీ అక్కడి నుంచి చూస్తున్నారు, ఆంటీకి కూడా ఇచ్చొచ్చాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.